ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఎన్నో దేశాల్లో వ్యాపారాలు, వ్యవహారాలు, ఉద్యోగాల్లో బ్రహ్మాండంగా ముందుకెళ్తున్న సామాజిక వర్గం. కానీ మనకున్నది ఒకే ఒక లోటు, రాజ్యాధికారంలో భాగం లేని పరిస్థితుల్లో ఉన్నాం. మనం ఎంతో మనకంత వాటా లేని పరిస్థితిలో ఉన్నాం. తెలంగాణలో 20 నియోజకవర్గాలకు పైగా విస్తరించి 10 నియోజకవర్గాల్లో గెలుపోటలను శాసించే పరిస్థితిలో ఉండి కూడా ఈరోజు ఒక్క ఎమ్మెల్యే లేని పరిస్థితిలో ఉన్నాం. మనం ఏ జాతి చూసినా, ఏ చరిత్ర చూసినా రాజ్యాధికారానికి దూరంగా ఉన్న ఏ కులమైనా, ఏ కూటమి అయినా క్రమంగా మరుగున పడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఎక్కడ ఉన్నా ఏమున్నా రాజ్యాధికారం దిశగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి దానికి మన తెలంగాణలో మనం అందరం కూడా 10 నియోజకవర్గాలకు పైగా గెలుచుకునే అవకాశం ఉంది. కాబట్టి ఏ రాజకీయ పార్టీలైనా గెలుపు గుర్రాలకే పార్టీ టికెట్లు ఇస్తాయి. గెలుపు గుర్రాలంటే మరేం కాదు, ఆర్థిక బలంతో పాటు అంగబలం, కుల బలం ఎవరికి వెంట ఉంటుందో, ఏ కులమైతే ఏ నాయకుడి వెంట నడుస్తుందో అలాంటి వాళ్ళకే ఈ రాజకీయ పార్టీలు టికెట్లు ఇస్తాయి. కాబట్టి మనం ఓటేస్తే మనకేమొస్తుంది, నాకేమొస్తుంది, మనోడికి ఓటేస్తే అనుకోకుండా మన వాళ్ళని తీసుకెళ్ళి అసెంబ్లీలో, పార్లమెంట్లో కూర్చోబెట్టాల్సిన అవసరం మనకుంది. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన పద్మశాలి సోదరులు, ప్రతి జిల్లాలో విస్తరించిన మన సోదరులు ప్రతి ఒక్కరూ ఒక ముగ్గురితో బీసీ బిడ్డలతో ఓట్లు వేయించగలిగితే మనకున్న జనాభా ప్రకారం మనం 10 మందిని గెలిపించుకోగలుగుతామని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మనం అందరం రాజకీయ చైతన్యం ద్వారా మాత్రమే చరిత్రలో నిలిచిపోతాం. మనం ఎంత సంపాదించినా, ఏ వ్యాపారాల్లో ఉన్నా, ఎక్కడ విస్తరించినా రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా పనిచేసిన రోజే పద్మశాలీలు ఈ మనం మనుగడ సాగించగలుగుతాం. కాబట్టి ఈ చైతన్యాన్ని నింపుకొని మీరందరూ కూడా రాజ్యాధికార దిశగా పనిచేయాలని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పద్మశాలి, జై జై పద్మశాలి.